అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని పదే పదే చెప్పిన కాంగ్రెస్ పార్టీ ప్రజలను ముప్పతిప్పలు పెడుతోందని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఆరోపించారు. దరఖాస్తుల పేరిట దగా చేయటం మినహా కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిలో ప్రజలకు చేసిందేమీ లేదని విమర్శించారు. అభయహస్తం అంటూ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలిట భస్మాసుర హస్తంగా మారిందని దుయ్యబట్టారు. ములుగు జిల్లా బుట్టాయిగూడెంలో కుమ్మరి నాగయ్య అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్న ఘటనపై హరీష్ రావు ఒక ప్రకటన విడుదల చేశారు. లబ్ధిదారుల జాబితాలో తన పేరు లేదనే ఆవేదనతో ములుగు జిల్లా బుట్టాయిగూడెంకు చెందిన కుమ్మరి నాగయ్య గ్రామసభలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవటం బాధాకరం. నాగయ్య ఆత్మహత్యకు ప్రభుత్వమే కారణం. రోడ్డున పడ్డ నాగయ్య కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకొని 25 లక్షల పరిహారం ఇవ్వాలి అని హరీష్ రావు డిమాండ్ చేశారు. కాగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చెల్కలపల్లి ప్రజలను భూ నిర్వాసితులుగా గుర్తించి ఆదుకోవాలని నీటిపారుదల మంత్రి ఉత్తమ్కు హరీష్ రావు గురువారం లేఖ రాశారు.